జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఎంత పెద్ద కోరికైనా సరే రోజుకి ఇరవై ఏడు సార్లు చొప్పున ఈ మంత్రము తొమ్మిది రోజులు చదవండి. తొమ్మిది రోజుల్లో మీ కోరిక అనేది తప్పకుండా నెరవేర్చే వెరీ పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రము అండి. ఈ మంత్రాన్ని నమ్మకంతో గనక మనము చేస్తే తప్పకుండా మన కోరిక ఏదైనా సరే తొమ్మిది రోజుల్లో నెరవేరుతుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో అంతటి పవర్ఫుల్ మంత్రము, మన కోరికలను తీర్చే వారాహి అమ్మవారి యొక్క మంత్రము. ఏ కోరికైనా మూల కారణము డబ్బు లేనిదే ఏ పని చేయలేమండి. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి జీవితాల్లో కూడా అవసరంగా మారిపోయి ఉంది. కాబట్టి మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తీరడానికి, అలాగే మనకు నచ్చిన ఉద్యోగం కావాలన్నా, శత్రువుల బారి నుండి రక్షించుకోవాలి అన్నా సరే, మనం ప్రతి చోట కూడా మనకి రాజయోగం కలగాలి, మనకి మంచి పేరు రావాలన్నా సరే వారాహి అమ్మవారిని మనం తలుచుకుంటూ, వారాహి అమ్మని తలుచుకుంటే చాలండి, చక్కటి ఫలితాలు మన జీవితంలో కలుగుతాయి. అలాంటిది ఈ పవర్ఫుల్ మంత్రం కనుక మనము ప్రతి నిత్యము నమ్మకంతో, ఆర్తితో భగవంతుణ్ణి, వారాహి అమ్మవారిని మనం తలుచుకుంటే అమ్మ మనకి ఇవ్వకుండా ఉంటుందా చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మనం పసిపిల్లవాడు తన తల్లికి ఏ విధంగా అయితే తన గోడు విలపించుకుంటాడో, మనము కూడా వారాహి అమ్మకి మన యొక్క ప్రాబ్లమ్స్ని చెప్పుకొని ఈ మంత్రాన్ని మనము చదవాలండి. ఎంతోమందికి జీవితాల్లో వెలుగులు నింపిన ఈ మంత్రము మనందరి జీవితాల్లో కూడా మంచి వెలుగును తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మంత్రాన్ని మీకు తెలియజేస్తున్నానండి. మీరు కూడా నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి ఫ్రెండ్స్. నమ్మకం లేనిదే ఏ పని చేసినా కూడా అది వృధా ప్రయాసగా మారిపోతుంది. ఒక పక్క మనకు మైండ్లో నెగిటివ్ థాట్స్ ఉంటూ ఈ మంత్రాన్ని చదవడం వల్ల మంచి ఉపయోగం ఏది మనకి కనిపించదు. అందుకే మీరు తప్పకుండా నమ్మకంతో అమ్మవారిని ఆర్తితో మనము ఈ మంత్రంతో మనము అడిగితే మన కోరిక అనేది తప్పకుండా అమ్మవారు నెరవేరుస్తారండి. ఆ మంత్రము ఏమిటంటే, ఓం హ్రీం త్రిభువనపాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశాయ నాశాయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. మళ్ళీ ఒకసారి, ఓం హ్రీం త్రిభువనపాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశాయ నాశాయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం అనే ఈ చక్కటి మంత్రాన్ని గనక మనము ప్రతినిత్యము కూడా ఇరవై ఏడు సార్లు మనము ఫ్రెష్ అయిన తర్వాత కానీ, బ్రహ్మ ముహూర్తంలో కానీ, సాయంత్రము ఆరు తర్వాత కానీ, మీకు ఏ టైం అయితే మీకు వీలుగా ఉంటుందో ఆ టైంని ఎంచుకోండి. అదే టైంకి ప్రతిరోజు కూడా మీరు ఇరవై ఏడు సార్లు జపిస్తూ తొమ్మిది రోజులు చక్కగా నియమంతో ఉండండి, ఉండడానికి ప్రయత్నించండి, భక్తి శ్రద్ధలతో పూజించండి. తప్పకుండా మీ యొక్క కోరికని అమ్మవారు నెరవేరుస్తారు అనడంలో అసలు ఎటువంటి సందేహము కూడా పడనవసరము లేదండి. భక్తితో ఆర్తితో అమ్మను పిలిస్తే అమ్మ కదిలి రాకుండా ఉంటారా చెప్పండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన బెల్లం పానకాన్ని నైవేద్యంగా పెట్టడానికి ప్రయత్నించండి. లేదా పటికి బెల్లం చిప్స్ అయినా పాలతో చేసింది ఏదైనా సరే అమ్మవారికి నివేదిస్తే తప్పకుండా మీ కోరికలు అనేవి నెరవేరుతాయండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాతా.